అందరికీ ముందుగా నరక చతుర్దశి మరియు దీపావళి శుభాకాంక్షలు. నరక చతుర్దశి నాడు ఉత్తరేణి కొమ్మతోటి మరియు ఆమదం కొమ్మతోటి ఈ శ్లోకం చెప్పుకుని స్నానం చేయాలిట. శీతాలోష్ట సమాయుక్త సంకటకదలాన్విత హరపాపమపామర్గ భ్రామ్యమానః పునః పునః అని ఈ శ్లోకం చెప్పుకుని ఇలాగ 3 సార్లు తిప్పి నువ్వుల నూనెతోటి అభ్యంగన స్నానం చేస్తే అలక్ష్మి దూరం అవుతుందని చెప్తూ ఉంటారు. దాని తరువాత కాలభైరవునికి ఈ శ్లోకం చెప్పుకుని దీపాలనైతే పెట్టవలను. శునకౌ శ్యామశబలౌ భ్రాతరౌ యమసేవకౌ తుష్యోస్యాతాం చతుర్దశ్యాం దీపదానేన మృత్యుజౌ. దక్షిణ దిక్కుగా దీపాలు అయితే పెట్టి యముని నుంచి బాధల్ని తొలగించుకోవచ్చు. తర్వాత నరకాసురుని వధ అయితే చేయాలి. మేము లాస్ట్ ఇయర్ అయితే ఒంగోలులో అక్కడ చూసాము. ఈసారి ఇదిగో ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారు మా బాబాయ్ గారు వాళ్ళు. మా నాన్నగారు అయితే వెలిగించారు టపాసులన్నీను. సాయంత్రం అయితే లక్ష్మీ పూజ, అగ్గి మీద గుగ్గిలం వేయడము, తర్వాత అంతా దీపాలు అలంకరించుకుని టపాసులు పేల్చుకోవడమే. మా బాబు అయితే సాయంత్రం ఎప్పుడవుతుందని ఎదురు చూస్తారు. పిల్లలకి అంతే కదండి, దీపావళి అంటేనే టపాసులు అవి క్రాకర్స్ చాలా హ్యాపీగా ఉంటారు కదా. మీ అందరికీ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా happy and safe Diwali. Please like, share and subscribe my channel. Thank you for watching.